దాహంతో వస్తున్న వ్యక్తిని చూసి తనతో స్నేహం చేయడానికి వస్తున్నాడు అనుకొని పొరపాటు పడిందంట బావి. ఆ వ్యక్తి దాహం తీర్చుకుని వెళ్ళాక కానీ అర్థం కాలేదు, అది ప్రేమో స్నేహమో కాదు, జస్ట్ అవసరం మాత్రమే అని. Welcome to Chinnari's world. ఈ వీడియోలో కొన్ని లాంగ్ ఫ్రాక్స్ అయితే కస్టమైజ్ చేయించామండి. ఈ న్యూ ఇయర్ క్రిస్మస్ ఆఫర్స్ కింద ఆఫర్స్ నడుస్తున్నాయి కదా బొటిక్లో, లాంగ్ ఫ్రాక్స్ కూడా కస్టమైజ్ చేసి సేల్కి పెట్టేశాము. విత్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే పెట్టేశాము. ఇదైతే క్రషెడ్ మెటీరియల్ అండి. బ్యాక్ జిప్ ఇచ్చేసాము. ప్రతి ఫ్రాకు XL XXL వాళ్ళందరికీ కూడా యూజ్ అయ్యేలాగా ఉన్నాయి మెజర్మెంట్స్ అయితే. మేమే మళ్ళీ మీ మెజర్మెంట్కి తగ్గట్టుగా కస్టమైజ్ చేసిస్తాము. ఓవరాల్ లుక్ అయితే లాంగ్ ఫ్రాక్ ఇలా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇది సెకండ్ ఫ్రాక్. అన్నీ కూడా బ్యూటిఫుల్ ఫినిషింగ్తో అయితే వచ్చేసినాయి. ఓన్లీ 1500కే ఈ లాంగ్ ఫ్రాక్స్ అన్నీ వచ్చేస్తున్నాయండి. మీకు stitching charges, lining charges almost ఒక 1100-1200 వరకు అవే అవుతున్నాయి. బట్ 1500లో చాలా ఎక్కువ ఫ్లేర్ ఉన్న ఫ్రాక్స్ అనమాట ఇవన్నీ కూడా. 5 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే యూస్ చేసి చేయించాము. ఒక్కొక్కటి ఒక్కొక్కలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ప్రతిదీ XL XXL వాళ్ళిద్దరికీ సరిపోయేలా ఉన్నాయి. మేమే మీ మెజర్మెంట్స్కి తగ్గట్టుగా కస్టమైజ్ చేసి ఇచ్చేస్తాము. ఈ ఫ్రాక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే ఇచ్చేసాము. నెక్ ప్యాటర్న్స్ మార్చేసాము. 1500కే వచ్చేస్తున్నాయండి ప్రతి ఫ్రాక్ కూడా. ప్రతి ఫ్రాక్కి బ్యాక్ ఓపెన్ ఇచ్చున్నాం కాబట్టి ఎవరికైనా కానీ అడ్జస్ట్ చేసేయచ్చు అనమాట. షోల్డర్స్ జారుతాయి అనే ప్రాబ్లం లేకుండా బ్యాక్ జిప్ అయితే ఇచ్చేసాము. 10 to 15 frocks వరకు అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. ఇంకా మా వాళ్ళు కస్టమైజ్ చేస్తున్నారు. ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఫ్యాబ్రిక్, ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్లో అయితే చేయించాము. న్యూ ఇయర్ క్రిస్మస్ దృష్టిలో పెట్టుకొని కస్టమైజ్ చేయించిన ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా మా యానివర్సరీ సేల్లో భాగంగా పెట్టేశాము. ఇంకా డిఫరెంట్ మోడల్స్లో మ్యాక్సీస్ చేయించాము. అండ్ అలాగే జార్జెట్ ఫ్రాక్స్ చేయించాము. నెక్స్ట్ వీడియోలో అవి కూడా అప్లోడ్ చేస్తాను. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చేస్తున్నాయి. రెడీమేడ్ ఫ్రాక్ అనగానే తక్కువ ఫ్లేర్తో వస్తాయి కదా, మీకు అసలు అలాంటి డౌట్ కూడా అవసరం లేదు. ఫుల్ ఫ్లేర్తో అయితే వచ్చేసినాయి ఫ్రాక్స్ అన్నీ కూడా. ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే ఇచ్చేసాము. నెక్ ప్రతి ఫ్రాక్కి చేంజ్ చేసేసాము. ప్రతి ఫ్రాక్కి ఇలా బ్యాక్ జిప్ అయితే ఇచ్చేసాము. అది కూడా ఇన్విజిబుల్ ఇచ్చేసాము కాబట్టి ఫినిషింగ్ చాలా బాగుంటుంది చూడటానికి కూడా. ఒకసారి ఫ్లేర్ చూడండి, చాలా హెవీగా చాలా ఎక్కువ వచ్చేసాము.
1500కే ఈ ఫ్రాక్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో XL, XXL sizes అండి. మళ్ళీ చెప్తున్నా, కస్టమర్కి ఏ మెజర్మెంట్ వాళ్ళకైనా కానీ మేమే ఒకేసారి కస్టమైజ్ చేసి ఫ్రాక్ ఇచ్చేస్తాం మీకు. ఈ ఫ్యాన్సీగా ఉండే ఫ్రాక్స్ కన్నా కూడా, ఈ రెడీమేడ్ ఫ్రాక్స్ కన్నా కూడా ఇవైతే దగ్గరుండి స్టిచ్చింగ్ చేయించాం కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే బ్యూటిఫుల్ ఫినిషింగ్తో అయితే వచ్చేస్తాయి. అన్నీ కూడా రెగ్యులర్ ఫ్రాక్స్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రెడిషనల్ లుక్తో కొంచెం ఫ్యాన్సీగా అనిపించేలాగా చేయించాము ఈ ఫ్రాక్స్ అన్నీ. 1500 ఓన్లీ. దయచేసి మళ్ళీ వచ్చి బార్గెయిన్ చేయొద్దు. వాట్సాప్లో కూడా మీకు ప్రైస్ వర్తబుల్ అనుకుంటేనే కాంటాక్ట్ చేయండి. మళ్ళీ బార్గెయిన్ చేస్తూ టైం వేస్ట్ చేయొద్దు, మీ టైం కూడా వేస్ట్ చేసుకోవద్దు. నెక్స్ట్ బ్యూటిఫుల్ క్రేప్ మెటీరియల్తో మ్యాక్సీస్ చేయించాము. జార్జెట్ మెటీరియల్స్తో ఫ్రాక్స్ చేయించాము అంబ్రిల్లా కటింగ్తో. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లెహంగాస్ రెడీ అవుతున్నాయి, ఆ నెక్స్ట్ వీడియోలో నేను లెహంగాస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఈ కలంకారీ ఫ్యాబ్రిక్ అయితే మన ఓన్లీ ఫ్యాబ్రిక్కే 1500 పెట్టాల్సి వస్తుంది. మీకు అదే 1500 ప్రైస్లో మంచి బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే రెడీగా ఉంది. ఇలాంటి కస్టమైజ్ చేసిన డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్తో నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండబోతున్నాయి. నా ఛానల్ని ఇలానే వాచ్ చేస్తూ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్లో కూడా తెలియజేస్తూ ఉండండి, జస్ట్ చూసి వదిలేయకుండా. ఇంకా ఏమైనా చేంజెస్, ఇంకా ఏమైనా వాంటింగ్ ఉన్నా కానీ నాకు బ్యూటిఫుల్ సజెషన్స్ అయితే ఇవ్వండి. Thank you for watching.